రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని, కల్తీ మద్యంపై సిబిఐ విచారణ జరపాలని పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ధ్వజమెత్తారు. పోలవరం మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బుగ్గ మురళీకృష్ణ ఆధ్వర్యంలో Ysrcp party నాయకులతో మెయిన్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి పోలవరం ఎక్సైజ్ ఆఫీస్ వద్ద కల్తీ మద్యంపై బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఎక్సైజ్ సీఏ వీర బ్రాహ్మణికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, కలుం హేమకుమారి, శ్యామ్, సొబ్బన మోహన్, ఈర్నాల జాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యము మరి విచ్చలవిడిగా మరి సరఫరా అవుతుంది. కూటమి ప్రభుత్వ మద్యం విధానానికి వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మరి పోలవరం నియోజకవర్గం కేంద్రమైన ఎక్సైజ్ కార్యాలయంలో మరి నిరసన కార్యక్రమాన్ని మరి చేపట్టడమైంది. మరి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క మద్యం విధానాన్ని చూస్తుంటే ఈరోజు బడులు గుడులు అనే తేడా లేకుండా ఈరోజు మద్యం ఏరేలై పారుతుంది. ఈరోజు మద్యం ఏరేలై పారడమే కాకుండా నకిలీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపుల్లో కూడా నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు. దీనికి కారకుడు chandrababu naidu, ఆయన యొక్క మనుషులు, ఆయన అనుయాయులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. ఈ యొక్క మద్యాన్ని సేవించి మద్యప్రియులు చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఏదో తెలియనట్టు ఈరోజు chandrababu naidu మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఆధ్వర్యంలో రోడెక్కుతుంటే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సిట్టు పెడుతున్నా అంటున్నాడు. సిట్ అంటే chandrababu naiduకి సిట్టు స్టాండు, సిట్ అంటే ఆయన జేబు సంస్థ. అది తూతూ మంత్రంగా కంటి తుడుపు చర్యగా ఏదో చేతులు దులుపుకోవడానికి సిట్టు తప్ప దీని మీద సమగ్రమైన విచారణ జరగాలి. ఈరోజు మద్యం విధానం చూస్తుంటే బడుల దగ్గర వైన్ షాపులు ఉన్నాయి, గుడుల దగ్గర వైన్ షాపులు ఉన్నాయి, అనాథరైజ్డ్గా రూమ్ పర్మిట్లు ఉన్నాయి. మరి బెల్ట్ షాపులు అయితే కోకొల్లలు ఎక్కడ పడితే అక్కడ. ఈరోజు ప్రజలకి రోగాలు వస్తే మందు దొరకడం లేదు, కానీ మందు ప్రియులకి ఎక్కడ పడితే అక్కడ మందు దొరుకుతుంది.
అలాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని ఈరోజు మరి వైసీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. సిబిఐ విచారణ జరిపించాలి సమగ్రంగా. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఈరోజు పేద ప్రజల యొక్క మరి ప్రాణాన్ని కూడా వాళ్ళు హరిస్తున్నారంటే ఈ ప్రభుత్వం అతి కింద ఈరోజు భావిస్తున్నాము. ఇప్పటికైనా కానీ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సిబిఐ దర్యాప్తు ద్వారా మరి సమగ్రంగా విచారణ జరిపించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి కఠినంగా శిక్షించాలని, దీనికి బాధ్యత వహిస్తూ chandrababu naidu కూడా మరి రాజీనామా కూడా చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను.